నమస్తే varma.
సార్, నిన్న కూడా మనం ప్రస్తావించాం, సింగపూర్లో పవన్ కళ్యాణ్ గారు అలాగే చిరంజీవి గారు గాయపడిన కుమారుని గురించి చూసేది, ఆ ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళింది అని దాని మీద ట్రీట్మెంట్ ఇస్తున్నట్లుగా నేను చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది.
అవును అవును
ఎక్కడికక్కడ పూజలు, ప్రార్థనలు, ట్వీట్లు, మోదీ గారు కూడా స్పందించారట.
అవును.
అది పవన్ కళ్యాణ్ గారే చెప్పారు.
అంటే తప్పకుండా మనం అనుకున్నట్టుగా చిన్నపిల్లలు ఇదైంది, ఒక పాప కూడా అక్కడ మరణించింది.
మరణించింది.
వాస్తవంగా ఇది సింగపూర్ పత్రికల్లో కూడా చాలా ప్రముఖంగా వచ్చింది. ఇది వరుసగా ఇద్దరు ఎలక్ట్రీషియన్లు వీళ్ళు యాక్చువల్గా పిల్లల్ని కాపాడడంలో ముఖ్య పాత్ర వహించారు. పిల్లలేమో మేము ఇక్కడి నుంచి దూకేస్తామని అంటుంటే వీళ్ళు కాదని ఒక ఇదేదో నిచ్చెన లాంటిది ఏదో తెచ్చి మొత్తానికి ఎక్కువ మందిని వీళ్ళు కాపాడారు. వీళ్ళ గురించి ఈ పిల్లలు ఏమాత్రం బయటపడ్డారంటే వీళ్ళు ఎలక్ట్రీషియన్స్ రిపేర్ చేసేవాళ్ళంట. వీళ్ళ గురించి సింగపూర్లో వాళ్ళ దీంట్లో కూడా construction workers Sheikh Mohammed and Ramesh Kumar help to save children from the shop house fire on April 8 అని వీళ్ళిద్దరు అలా సేవ్ చేశారనమాట ఎక్కువ మందిని. తర్వాత ఆ స్కూల్ వాళ్ళు కూడా ఒక ప్రకటన చేశారు, ఇది టమాటో కుకింగ్ స్కూల్, ఏ స్కూల్ అయితే ఇది ప్రమాదం జరిగిందో వాళ్ళు we are deeply saddened and shocked by the fire that occurred at the shop house. Our thoughts are with the all families and individuals affected. అంటే నేను అక్కడ జరిగిన విషయం చెప్తున్నా. Affected during the thing and the circumstances that led to the fire is currently under investigation with అని చెప్తున్నారు వాళ్ళు. తర్వాత చాలామంది కూడా ఈ విషయాలన్నీ చాలా సంచలనం కలిగించాయి. ఇంకోటి జనసేన ఇక్కడ ఇచ్చిన ప్రకటన కూడా వాళ్ళు అక్కడ ఇచ్చారు. వీళ్ళ అఫీషియల్ దీంట్లో ఇలా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కుమారుడు ఇలా అయ్యాడని. మీరు అన్నట్టు అన్నదమ్ములు ఇద్దరు వెళ్ళారు.
అలాగే చిరంజీవి గారు విజువల్స్ కూడా చూస్తారు.
యా, నిజానికి చిరంజీవి కొంచెం ముందే బయలుదేరినట్టున్నారు, ఆయన అక్కడి నుంచి కదా. అంటే పవన్ కళ్యాణ్ ప్లెయిన్గా నిన్న చెప్పారు. ఇంకా మొదట ఉదయం పూట ఇంత తీవ్రంగా ఉందని అనుకోలేదు, తర్వాత దీని తీవ్రత కూడా తెలిసింది.
అవును
పొగ లోపలి పోవడం అనేది సమస్యగా ఉంది. అయితే ఈరోజు ఐసీయూ నుంచి జనరల్ వార్డులోకి షిఫ్ట్ చేసినట్టు కూడా సమాచారం చెప్తూ ఉన్నారు. పిల్లలు కదా, వాళ్లకు భరించడం కష్టంగా ఉంటుంది, కోలుకోవటం సులభంగా ఉంటుంది. పిల్లలు కాబట్టి, లేత శరీరం కాబట్టి ఏదైనా పెద్ద ఎత్తున ఇది జరుగుతుంది.
అవును.
మీరు అన్నట్టు ప్రధానమంత్రి స్థాయి నుంచి సింగపూర్ హై కమిషనర్కు ఇక్కడి నుంచి ఈయన ఫోన్ చేయటం, దీని గురించి కూడా Indian prime minister took special interest and asked high commissioner to coordinate అని కూడా సింగపూర్ మీడియా అంతా దీన్ని రిపోర్ట్ చేసింది. చాలా తీవ్రమైన పరిణామమే. వాళ్ళు కూడా షాక్ అయ్యారు.
అసలు ఈ స్కూలు ప్రతిసారి కుకింగ్ స్కూల్ అనేది పిల్లలకు ప్రత్యేకించి కుకింగ్ నేర్పించడానికి ఒక క్లాసులు పెడుతూ ఉంటుందంట. బ్యాచులు బ్యాచులు ఇక్కడికి వచ్చి నేర్చుకొని వెళ్తుంటారట. దాని పేరే కుకింగ్ స్కూల్.
ఓకే.
అంటే ఒరిజినల్ స్కూల్ కాదు, ఆ పిల్లాడు చదివేది వేరు. ఈ కుకింగ్ school Summer camp లాగా, సమ్మర్ క్యాంపు ఇతరత్ర కూడా వాళ్ళ ప్రొఫైల్ చూస్తే ఒక విధంగా వొకేషనల్ లాగా నేర్పించేటట్టున్నారు.
అదే summer camp. అవును.
చాలా అన్ఫార్చునేట్గా ఇది జరిగింది. కారణాలు ఇప్పటికి కూడా ఇంకా అస్పష్టంగానే ఉన్నాయి, అందుకనే ఇన్వెస్టిగేషన్ అవన్నీ అంటున్నారు. సో ఆ పిల్లడు తొందరగా బయటికి రావాలి. రెండోది, ఈ సందర్భంలో అన్ని వైపుల నుంచి వ్యక్తమైన సుహృద్భావం అన్నది అందరినీ కూడా కదిలించింది.
కనిపించింది.
అది పవన్ కళ్యాణ్ కూడా నిన్న ఇంత దీంట్లో కూడా అతను అందరికీ కృతజ్ఞతలు మోదీకి, జగన్కు, చంద్రబాబుకు అందరికీ కూడా చెప్పినటువంటి తీరు ఇదంతా చూస్తే మానవ సంబంధాలు ఇలా ఉండాలి, కొంచెం సుహృద్భావం ఉండాలి, మిగతావి ఎన్ని ఉన్నా కానీ అన్నది కూడా ఒకటి అర్థమైంది. దానికి కూడా ఇది ఒక కారణమైంది. చూడాలి ఇంకా ఎన్ని రోజులు ఆసుపత్రి అధికారులు వాళ్ళు చెప్పడానికి. అంటే రెండోది, పవన్ వెళ్ళి సందర్శించారు, ఆయన వచ్చి చెప్తారనుకుంటా ఇంకా ఎలా ఉందో అంటే జనసేన కూడా అధికారికంగా చెప్పొచ్చు.
3-4 డేస్ ఉండాలన్నట్లుగా వస్తుంది. 3-4 రోజులు ఉండే అవకాశం ఉంటుంది హాస్పిటల్లోనే.
3-4 రోజులు కనీసం కదా, ఇంకా అది గాయాలు మనకు కొంచెం కాలితేనే ఆ బొబ్బ అలాగే ఉంటుంది.
అవును. అంటే ఊపిరితిత్తుల్లో ఏదో పొగ ఉంది అని చెప్పి.
అందులో కొంచెం హై ప్రొఫైల్ కేసులు కాబట్టి, ఇండివిజువల్స్ కాబట్టి చాలా పూర్తి స్థాయిలో సంతృప్తి చెందిన తర్వాత, అందులో చిన్నతనం కదా, చాలా అబ్జల్యూట్లీ రూల్ అవుట్ చేసుకునే తర్వాత మట్టుకే వాళ్ళు హడావుడి ఏం లేదు కదా, కాబట్టి వాళ్ళు చాలా సంపూర్ణంగా చేస్తారు.
అవును.
1-2 సార్లు క్రాస్ చెక్ చేసుకొని ఎక్స్పర్ట్స్కి కూడా చూపించి ఇది అయిన తర్వాతే క్లీన్ చేయడం అనేది జరుగుతుంది, క్లియర్ చేయడం అనేది జరుగుతుంది.
అవును.
ఇంకోటి కూడా అన్నాడు కదా, నా పెద్ద కొడుకు పుట్టినరోజు నాడే ఇది జరిగింది అని.
పుట్టినరోజు నాడు ఫకీరు.
That's life. జీవితంలో ఘటనలు అలాగే రకరకాలైనవి కలిసి వస్తూ ఆ కష్టాలు, సమస్యలు, అనూహ్యమైన పరిణామాలు కూడా అనేకం జరుగుతుంటాయి. వాటికి సిద్ధపడాలి. అదే మనకి ఇక్కడ చెప్తుంది. అలా అయినప్పుడు మనుషులందరూ ఒకటిగా వ్యవహరించాలి. ప్రభుత్వాలు, ప్రైవేట్, ఇప్పుడు వాళ్ళు ఎవరో నేను ఇందాక చూపించా కదా, ఇద్దరు కన్స్ట్రక్షన్ వర్కర్స్ వాళ్ళు ఎవరో పాపం ఎంతమంది తల్లిదండ్రుల దుఃఖాన్ని వాళ్ళు ఆపగలిగారు అప్పుడు సకాలంలో జోక్యం చేసుకోవడం వల్ల.
అవును.
వాళ్ళ గురించి చాలా హ్యూమన్ స్టోరీస్ అన్నీ అక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. Let we hope.
sir.